ఒక మనిషి ఉన్నట్టుండి తన రోజువారీ జీవితం నుంచి మాయమైపోతే? ఈరోజు మనం తెలుసుకోబోయేది అలాంటి ఒక రహస్యం గురించే. ఇది కేవలం ఒక వ్యక్తి కనపడకుండా పోయిన కేసు కాదు, ఒక అబద్ధం నిజాన్ని ఎలా కప్పేయగలదో చెప్పే కథ.
ఇక్కడే ఒక ముఖ్యమైన ప్రశ్న మొదలవుతుంది. అసలు ఒక అబద్ధానికి ఎంత శక్తి ఉంటుంది? అది నిజాన్ని ఎంతకాలం పాటు దాచిపెట్టగలదు? ఎందుకంటే మనమిప్పుడు చూడబోయే కేసులో ఒకే ఒక్క అబద్ధం ప్రతీదీ మార్చేసింది.
మొదట చూస్తే ఇది చాలా సింపుల్ మిస్సింగ్ కేసులా అనిపించింది. కాని పోను పోను దీని వెనకున్న కథ మొత్తం మారిపోయింది.
సో ఇన్వెస్టిగేషన్ ఎప్పటిలాగే స్టార్ట్ అయింది. అంటే ఆ వ్యక్తి చివరి 24 గంటల్లో ఏం చేశాడో పరిశీలించడం. సాధారణంగా ఏ కేసైనా అర్థం చేసుకోవడానికి ఇది మొదటి అడుగు.
చూడండి, ఈ టైం లైన్ చాలా సింపుల్గా ఉంది కదా. రాత్రి 7 గంటలకు ఆఫీస్ నుంచి బయలుదేరారు, 8:30కి ఇంట్లో వాళ్లతో ఫోన్ మాట్లాడారు. ఆ తర్వాత 11ంటికి ఒక క్యాఫేలో కనిపించారని అన్నారు. పైకి అంతా స్పష్టంగా ఉన్నట్టే అనిపించింది.
అయితే అసలు ట్విస్ట్ ఇక్కడే మొదలైంది. ఒకే ఒక్క సాక్షి, వాళ్లు చెప్పిన ఒక్క మాట దర్యాప్తు మొత్తం దిశని మార్చేసింది. ఆ వ్యక్తి ఆ రాత్రి కేఫ్కు ఎప్పుడూ రాలేదు. ఈ ఒక్క స్టేట్మెంట్, ఇదే అఫీషియల్ స్టోరీ అయిపోయింది. ఇక దర్యాప్తు మొత్తం ఈ మాట చుట్టూనే తిరగడం మొదలుపెట్టింది. ఇదే కేస్కి పునాది అయింది.
కానీ ప్రతి కథలోనూ ఒక పెద్ద మలుపు ఉంటుంది కదా. ఇక్కడ కూడా అదే జరిగింది. ఆ అఫీషియల్ స్టోరీని పూర్తిగా తప్పు అని నిరూపించే ఒక బలమైన సాక్ష్యం ముందుకొచ్చింది.
అదేంటంటే ఆ కేఫే సెక్యూరిటీ ఫుటేజ్. ఎందుకంటే మనుషులు అబద్ధాలు చెప్పొచ్చు, కానీ టెక్నాలజీ చెప్పదు కదా. అది ఉన్నది ఉన్నట్టు చూపిస్తుంది. ఇక్కడ చూడండి, ఎంత పెద్ద తేడా ఉందో. సాక్షి ఏం చెప్పారు? అతను అసలక్కడికి రాలేదు. కానీ సీసీటీవీ ఫుటేజ్ ఏం చూపిస్తోంది? రాత్రి 10 గంటల 58 నిమిషాలకు కేఫ్లోకి అడుగుపెట్టాడు. చూసారా? మొదటి అబద్ధం, అతిపెద్ద అబద్ధం ఇక్కడే దొరికిపోయింది.
కాని కథ ఇక్కడితో ఆగిపోలేదు. ఆ ఒక్క అబద్ధం, అది కేవలం మొదలు మాత్రమే. దాని వెనుక అబద్ధాల గూడు మొత్తం బయటపడటం మొదలైంది.
ఆ తర్వాత ఒక్కొక్కటిగా నిజాలు బయటకు రావడం మొదలయ్యాయి. అతను మిస్సయ్యాడు అన్న టైం తర్వాత కూడా అతని ఫోన్ నుంచి కాల్స్ వెళ్లాయి. అతని క్రెడిట్ కార్డ్ ఎక్కడో మైళ్ళ దూరంలో ఉన్న ఊర్లో వాడారు. మరి వీటన్నిటికన్నా ముఖ్యంగా ఆ కీలక సాక్షిని ప్రశ్నించిన ప్రతిసారీ వాళ్ల కథ మారుతూనే ఉంది. దీంతో మొత్తం స్టోరీనే కల్పితమని తేలిపోయింది.
సరే,
ఇప్పుడు పోలీసుల దగ్గర కొత్త సాక్ష్యాలు ఉన్నాయి. వాళ్ళు ఆ సాక్షిని మళ్లీ విచారణ గదికి పిలిచారు. ఈసారి అక్కడ పరిస్థితి చాలా వేడిగా ఉంది.
ఈ కొత్త సాక్ష్యాలు చూపించేసరికి ఆ సాక్షి ప్రవర్తన పూర్తిగా మారిపోయింది. మొదట ఉన్న సహకారం పోయి ఇప్పుడు ఆందోళన, భయం కనిపించాయి. సమాధానాలు చెప్పకుండా ఎదురు ప్రశ్నలు వేస్తూ నిజాన్ని దాచడానికి ఒక గోడ కట్టడం మొదలుపెట్టారు.
ఆ తర్వాత వాళ్ళొక స్టేట్మెంట్ ఇచ్చారు. కాని అది వింటుంటేనే తెలిసిపోతుంది, అది వాళ్ల మాటల్లా లేవు. ఎవరో ముందుగా నేర్పించి బట్టి పట్టినట్టుగా ఉంది. ఆ సంభాషణను అక్కడితో ఆపేయాలనే ప్రయత్నంలా అనిపించింది.
కాని ఆ ఒత్తిడిని తట్టుకోలేక చివరికి నిజంలోంచి ఒక చిన్న ముక్క బయటకొచ్చింది. వాళ్లు తడబడుతూ ఒప్పుకున్నారు. అవును, వాళ్ళిద్దరి మధ్య ఒక వాదన జరిగింది. ఇన్ని రోజులూ ఈ విషయాన్ని దాచిపెట్టారు.
ఇక్కడే దర్యాప్తు అధికారులు ఒక కీలకమైన ప్రశ్న అడిగారు. సరే, వాదన జరిగిందంటున్నారు, కాని ఆ వాదన అంత చిన్న విషయమే అయితే ఇన్ని రోజులు దాన్ని ఎందుకు దాచాల్సొచ్చింది? అంతే, ఆ ఒక్క ప్రశ్నతో వాళ్లు కట్టుకున్న అబద్ధాల కోట మొత్తం కుప్పకూలిపోయింది.
అబద్ధమైతే బయటపడింది. కానీ దానితోపాటు నిజం బయటకు రాలేదు. పైగా ఈ కేసులో ఇంకెన్నో కొత్త, మరింత లోతైన రహస్యాలు మిగిలిపోయాయి.
12,245. ఇన్ని రోజులు అతను కనపడకుండా పోయి ఇన్ని రోజులైంది. ఇది కేవలం ఒక నెంబర్ కాదు. ఇన్నేళ్ల నిరీక్షణ, సమాధానం దొరకని ప్రశ్నలు, అనిశ్చితి అన్నీ ఈ సంఖ్యలో దాగి ఉన్నాయి.
ఇప్పటికీ ఈ ప్రశ్నలకు సమాధానం లేదు. అసలా వ్యక్తి ఎక్కడికి వెళ్ళాడు? ఆ రోజు వాళ్ల మధ్య జరిగిన గొడవకు అసలు కారణమేంటి? అంత పెద్ద అబద్ధం చెప్పాల్సిన అవసరమెందుకొచ్చింది? ఈ కథలో మనకు తెలియని ఇంకెవరైనా ఉన్నారా?
చివరికి ఈ మొత్తం కథ మనల్ని ఒకే ఒక ప్రశ్న దగ్గర ఆపేస్తుంది. ఒక కథలోంచి నిజాన్ని పూర్తిగా తీసేస్తే ఇకక్కడ ఏం మిగులుతుంది? బహుశా కొన్ని రహస్యాలకు సమాధానాలు దొరకవేమో. కేవలం